అంబటి రాయుడు వైసీపీలోకి ఎందుకు చేరారు? చేరిన 10 రోజులకే ఎందుకు వీడిపోయారు? ఇప్పుడు జనసేనకు మద్దతుగా ఎందుకు ప్రచారం చేస్తున్నట్టు? అసలేం జరిగింది? దీని వెనుకున్న కథ ఏమిటి? గత కొద్ది రోజులుగా ఏపీ ప్రజల్లో నెలకొన్న అనుమానాలు ఇవే. అయితే వాటన్నిటినీ తెరదించుతూ అంబటి రాయుడు ఫుల్ క్లారిటీ ఇచ్చారు. ఎందుకు వైసీపీలో చేరింది, ఎందుకు ఆ పార్టీని వీడింది, ఇప్పుడు ఎందుకు జనసేనకి మద్దతుగా ప్రచారం చేస్తున్న విషయాన్ని పూర్తి స్పష్టత ఇచ్చారు. క్రికెట్ కెరియర్ లో అంతగా రాణించలేకపోయారు అంబటి రాయుడు. కానీ పొట్టి మ్యాచ్ల్లో రాయుడు సత్తా చాటారు. అంతర్జాతీయంగా గుర్తింపు సాధించారు. అయితే క్రికెట్ కెరియర్ లో కొనసాగుతుండగా రాజకీయాలపై మాట్లాడారు. తాను రాజకీయాల్లోకి వస్తున్నట్టుగా సంకేతాలు ఇచ్చారు. వైసీపీ విధానంతో పాటు జగన్ పాలనను మెచ్చుకోవడం ద్వారా ఆ పార్టీ వైపు మొగ్గు చూపారు. ఏడాది కిందటి నుంచే వైసీపీ శ్రేణులతో కలిసి నడిచారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కీలక నేతలతో సమావేశమయ్యారు. One fine morning CM Jagan సమక్షంలో వైసీపీలోకి చేరారు. అయితే ఇలా చేరిన 10 రోజులకే ఆ పార్టీని వీడారు. అంబటి రాయుడు గుంటూరు పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. అటు వైసీపీ హైకమాండ్ సైతం ఆయనకే టికెట్ అని లీకులిచ్చింది. అటు తర్వాత అంబటి రాయుడును కాదని లావు శ్రీకృష్ణదేవరాయలు ఇతర పేర్లు పరిశీలించింది. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన అంబటి రాయుడు వైసీపీని వీడినట్టుగా ప్రచారం జరిగింది. అయితే తాను క్రికెట్ కెరియర్ గురించి వైసీపీ నుంచి బయటకు వచ్చానని, అంతర్జాతీయ స్థాయిలో కొన్ని మ్యాచ్లు ఆడాల్సిందని చెప్పుకొచ్చారు. కానీ అక్కడికి రోజుల వ్యవధిలోనే పవన్ కళ్యాణ్ ని కలిశారు. పవన్ తో ప్రయాణం చేయాలని తన మనసులో ఉన్న మాటని చెప్పారు. అటు తర్వాత ఆయన బయట కనిపించడం మానేశారు. కొద్ది రోజుల క్రిందట మేమంతా సిద్ధం పేరిట జగన్ రాష్ట్ర యాత్ర, బస్సు యాత్రకు శ్రీకారం చుట్టిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం జనసేనకు మద్దతుగా అంబటి రాయుడు ప్రచారం ప్రారంభించారు. అందులో భాగంగానే గుంటూరు జిల్లా తెనాలి మండలం నంది వెలుగులో పర్యటించారు. కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో నేను వైసీపీ వారి మద్దతుకు వెళ్ళినప్పటికీ ఇదే వేదిక కాదనిపించింది. ఇక వెంటనే బయటకు వచ్చేసా. పవన్ కళ్యాణ్ నాయకత్వం, ఆయన ఆశయాలు నచ్చి జనసేనలోకి వచ్చాను. రాష్ట్ర ప్రగతికి, యువతకి ఉపాధి కోసం ఓటమి అభ్యర్థులను మనమంతా గెలుచుకోవాల్సిన అవసరం ఉంది. అంబటి రాయుడు ఈ విధంగా చెప్పారు. యువత పెద్ద ఎత్తున కూటమికి మద్దతు తెలపాలని, మొత్తానికైతే వైసీపీని ఎందుకు వీడాల్సి వచ్చిందో అంబటి రాయుడు ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు.